హాయ్, హలో, నమస్తే, welcome to Valayam T V. అయితే మట్టిలో ఉన్న మాణిక్యాలను, పల్లెల్లో ఉన్న ఆనిముత్యాలను వెలికితీయాలనే ఉద్దేశంతో మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలలో తిరుగుతూనే ఉన్నాం కదా. అయితే అందులోనే భాగంగా ఈరోజు మనం పరకాల దగ్గర ఉన్న పులిగిల్ల గ్రామంలో గీ రాజేశ్వరి అనే అమ్మ మంచిగా పాటలు పాడుతుందంట. మరి ఆమె ఎట్లాంటి పాటలు పాడుతుంది, ఆమె జీవితం ఎట్లా ఉంది, ఎప్పటి నుంచి పాటలు పాడుతుంది, ఆమె దగ్గర ఎట్లాంటి పాటలు ఉన్నాయో అన్నీ పాడిపించుకుందాం. అట్లానే ఆమె జీవితం గురించి కూడా మంచి మంచి విషయాలు అడిగి తెలుసుకుందాం. మరి ఆలస్యం ఎందుకు, అమ్మకు చెప్పకుండా వచ్చినాం, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం. ఫస్ట్ లోపలికి వెళ్ళి అమ్మతో మాట్లాడి మంచిగా కూర్చొని మంచిగా పాటలు అయితే పాడిపించుకుందాం. మరి ఆలస్యం ఎందుకు, ఇంట్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనం ఇక్కడికి వచ్చేసినాం అమ్మ వాళ్ళ ఇంటికి. అమ్మను పిలుద్దాం ఒకసారి, అమ్మ రియాక్షన్ చూసి అమ్మ ఎట్లాంటి పాటలు పాడుతుందో కూడా పాడిపించుకుందాం. రాజేశ్వరమ్మ, రాజేశ్వరమ్మ,
ఎవరు బిడ్డ, మీరు ఎక్కడి నుంచి వచ్చిండ్రు?
మేము హైదరాబాద్కి వచ్చినాం అమ్మ, మాది Valayam T V. అయితే నువ్వు మంచిగా పాటలు పాడతావంట కదా మీ ఊర్లో, అయితే మంచిగా పాటలు పాడిపిద్దాము, నువ్వు జీవితం ఎట్లా ఉంది అన్ని విషయాలు అడిగి తెలుసుకుందామని అక్కడి నుంచి వచ్చినాం నీకోసం.
పాడతా. పాడతాం సార్, మంచిగానే ఉన్నా, మంచిగానే ఉన్నాడు.
మంచిగా ఉన్నావా? పెద్దబాపు ఇట్లా మంచిగా ఉన్నాడా అందరు? ఓకే. మరి ఎండ కొడుతుంది కదా ఈడ, ఆడ పోయి ఆడ కూర్చుందాం మంచిగా, ఆడ కూర్చొని మంచి మంచి ముచ్చట్లు మాట్లాడదాం, మంచి పాటలు పాడతావు మరి.
ఆడనే కూర్చుందాం, కూర్చుందాం ఆడ. పాడతా
సరే, మరి ఒక మంచి పాటతో సురు చేసుకుందాం, తర్వాత మాట్లాడుకుందాం.
పా పాడతా పా పా.
దామ్మా. మంచిగా కూర్చున్నాం, కొంచెం నీడ కొడుతుంది, మంచిగా నీళ్ళు ఇచ్చినావు, తాగినాం. మరి ఒక మంచి పాటతో స్టార్ట్ చేసుకుందామా?
స్టార్ట్ చేద్దాం.
ఏం పాట పాడతావమ్మా ఫస్ట్?
బాదట్ల బండి ఉండే వాడు.
ఓకే, పాడు మరి ఫస్ట్ ఒకటి.
బాదట్ల బండి ఉండే నేరియాలో, బండికి రెండెడ్లుండే నేరియాలో, బండి పేరు చెప్పవురా నేరియాలో, నా బావ మైలయ్య నేరియాలో, బండి పేరు భాగ్యమ్మ నేరియాలో, నా బావ మైలయ్య నేరియాలో, ఎడ్ల పేరు చెప్పవురా నేరియాలో, నా బావ మైలయ్య నేరియాలో, దాపటెద్దు ధర్మరాజు నేరియాలో, వల్పటెద్దు సుగుణమ్మ నేరియాలో, కొండ కొండల మీద నేరియాలో, మనసు కొండల మీద నేరియాలో.
మంచిగా పాడుతున్నావు, పాటలు ఏడ నేర్చుకున్నావు?
మేము చిన్నప్పుడు చిన్నప్పుడు నాట్ల గిట్ట పోకపోయేది పోయేది. మా వాళ్ళకి అమ్మ వాళ్ళకి యాభై అరవై ఎకరం భూమి ఉండే. రోజుకు పది మంది కూలోళ్ళు వచ్చేది. రోజు ఐదు ఆరుగురు జీతగాళ్ళు ఉండేది మా పెళ్ళిళ్ళు అప్పుడు. ఇక వాళ్ళు వాడుతా అంటేనే పాటలు పట్టుకుని వచ్చేది.
ఈయనేనా మీ అమ్మోళ్ళ ఊరు కూడా ఇదేనా?
ఇదే ఈ తమ్ముని చిన్న తమ్ముని ఇల్లు.
ఇప్పుడు బాపు, పెద్దబాపు నువ్వు లవ్ మ్యారేజా?
ఏ లేదు, పెద్దలు చేసిన పెళ్ళే. గప్పుడు లవ్ గప్పుడు లవ్ మ్యారేజ్లు ఉన్నాయి, అప్పుడు ఎక్కడి
పెద్దలు చేసిన పెళ్ళేనా? లవ్ మ్యారేజ్ కాదు, పెద్దోళ్ళు చేసి చేసిర్రు.
కాదు.
ఎంత కట్నం ఇచ్చిర్రు మరి అప్పుడు నీకు?
మాకు ఎకరం భూమి కొని ఇచ్చిండ్రు.
కట్నమే మీయలే?
కట్నం ఇక్కడనే ఎకరం భూమి కొని ఇచ్చిండ్రు మా వాళ్ళు.
బంగారం గిట్ల ఏమన్నా ఎంత పెట్టిర్రు?
వీళ్ళు అప్పుడు బంగారం రెండు మూడు తులాలు పెట్టిండ్రు.
ఏమంటాడు బాపు నువ్వు పాటలు పాడుతుంటే?
ఏ నేను ఎన్నడు ఇదే ఫస్ట్.
అంటే నార్మల్ ఇంట్లో కానీ ఎప్పుడన్నా వాడుతుంటావు కదా, ఏమంటాడు మరి నువ్వు వాడినప్పుడు?
పాడతాం ఇంట్లో ఎప్పుడన్నా. ఏమన్నాడు, మంచివాడే మా ఆయన.
మంచోడేనా? పేరు చెప్పలేవు మరి?
కిషన్ రావు.
పేరు మీద పాట పాడతావు మరి కిషన్ రావు పేరు మీద?
పాడ అట్లా పాడ.
అట్లా పాడవా? సరే, ఇప్పుడు ఒక మంచి పాట పాడు మళ్ళా.
గడియారం పెట్టుకొని గలుమలా నిలబడితే జన్నయ్యో నేనెవరనుకుంటి, జన్నయ్యో నేనెవరనుకుంటి, ఆ తరువు పెట్టుకొని వాడలాకెళ్ళి రాంగా జన్నయ్యో నేనెవరనుకుంటి, జన్నయ్యో నేనెవరనుకుంటి, దంచు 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 దంచి నన్ను కాలుంచు కమలమ్మ నా మీద దయాలుంచు, కమలమ్మ నా మీద దయాలుంచు, కొడు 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 కోడి నన్ను కాలుంచు కమలమ్మ నా మీద కొరికుంచు, కమలమ్మ నా మీద కొరికుంచు.
ఈ పాట ఏడ నేర్చుకున్నావు నువ్వు?
నాటాలను నేర్చుకున్నా.
వ్యవసాయం పని చేస్తావు నువ్వు?
చేస్తా కానీ ఇప్పుడు పోతలేను సార్, నాకు కాళ్ళు అప్పుడు చేస్తుంటి.
అప్పుడు చేసి అప్పుడు చేస్తుంటివా? ఏమేం పని చేస్తుండమ్మా?
నా నాట్ల పోయేది, మాకు పత్తి పెట్టుడు, పత్తి ఏరుడు, కలుపులు తీసుడు అన్నీ వస్తాయి నాకు పనులు.
పాట పాడుకుంటే మంచిగా పని చేసుకుంటావు ఇక.
వ్యవసాయం వరి కోసుడు అన్నీ వస్తాయి. మేము అన్ని పనులు చేసినాం. అన్ని ఏజ్ పెరిగింది, నేను పది సంవత్సరాల కాంచి పనికి పోతలేను.
ఇప్పుడు ఇక కొంచెం ఏజ్ పెరిగింది కాబట్టి చేయనిస్తలేవు. ఎంతమంది పిల్లలమ్మా మీకు?
ముగ్గురు బిడ్డలు.
ముగ్గురు బిడ్డలు. పెళ్ళిళ్ళు అయిపోయినాయి అందరికీ?
అయిపోయింది.
అందరు పెళ్ళిళ్ళు అయిపోయినాయి మంచిగా. ఇప్పుడు ఎట్లుంది మరి పరిస్థితి ఇంట్లో?
ఇక మేము ఇక మాకు రెండు ఎకరాల భూమి ఉన్నది. ఇక ఇంత కిరాణం షాపు ఇక పెట్టుకుంటాం, ఇంత పత్తి గిట్ట పెట్టుకుంటాం, బతుకుతాం.
ఇద్దరే ఉంటారా?
ఇద్దరే ఉంటాం. బిడ్డలకు ఈడెందుకుంటారు వాళ్ళు, పెద్దోళ్ళు పరకాలను ఉంటారు, చిన్నోళ్ళు అనకుండానే ఉంటారు. నడిపా గిరినిబాయ్
వస్తారా మరి చూడనీకి అప్పుడప్పుడు?
ఏ అత్తారు అత్తారు, మేము కూడా పోతాం.
మీ బిడ్డలకి ఇట్లా ఏమైనా పాటలు పాడతారా మరి మీ లెక్క మంచిగా?
పాడరు ఇప్పుడు, మేము పాడిన వాళ్ళు పాడరాదు వాళ్ళకు,
వాళ్ళు అప్పటి నుంచి మీరు అప్పటి నుంచి వాడుతున్నారు కాబట్టి
వాళ్ళకి అలవాట్లేదు. మా కుటుంబంలో ఒక నాకు తప్ప ఎవ్వరికి రావు పాటలు, ఎవ్వరికి రావు.
ఎవరికి రావు. నువ్వు ఇష్టంతోనే నేర్చుకున్నావు లేకపోతే చిన్నప్పటి?
నాకు వాటికే నవ్వేది పాటలు ఎలా పాడితే.
ఇంకో మంచి పాట పాడు మరి మళ్ళా.
కట్టుకున్న కాయి సీరే ఎక్కడిదే బామ, కట్టుకున్న కాయి సీరే ఎక్కడిదే బామ, మేనత్త కొడుకట నా మేన బావట, పెండ్లి కంట నేనే పోతే తెచ్చారా జానా, పెండ్లి కంట నేనే పోతే తెచ్చారా జానా, ఇష్టమైతే ఉంచుకోర వీలా సంగీత కాడ జోడు, సింతాల కాడ తవ్వ, బత్తేము గట్టి దారి బత్తేము గట్టి సిలకాల బండి గట్టి తోలించు పిల్లడో, సిలుకాల బండి గట్టి తోలించు పిల్లడో, తోడుకున్న టోపిరైకే ఎక్కడిదే బామ, తోడుకున్న టోపిరైకే ఎక్కడిదే బామ.
మంచిగా పాడుతున్నావు, మంచిగా చూసుకుంటాడా మరి బాపు నిన్ను?
మంచిగా చూసుకుంటాడు, మంచోడే మా ఆయన.
ఏమన్నా అడిగితే కొనిస్తాడా? ఏమన్నా అడిగితే కొనిస్తాడా?
ఎందుకు కొనిస్తాడు,
ఏం కొనిచ్చిండు నీకు బాగా అడగంగానే?
ఏ ఏమైనా తెస్తాడు, తెమ్మంటే పరకాల పోతాడు కదా, మాకు ఈ కిరాణా షాప్ కదా, ఏ విధమైన తెస్తాడు.
సినిమా కోతుండేనా మీరు?
పోయేది అప్పుడు. ఆయన మా ఆయన పన్నెండు చదివిండు. మా బిడ్డ
ఆహా, ఇంటర్ చేసిండు. నువ్వెంత వరకు చదువుకున్నావు మరి?
మా బిడ్డ పుట్టినప్పుడు పది చదువుతాను, నా పెళ్ళి అప్పుడు ఎనిమిదే.
ఎవరు?
మా మా ఆయన ఎనిమిది చదవంగా పెళ్ళి అయింది.
ఆహాహా, ఓకే.
మా బిడ్డ పుట్టినప్పుడు పది పాస్ అయిండు పుట్టినాక నెలకు. మా బిడ్డ పెద్ద బిడ్డ పుట్టినాక రెండు సంవత్సరాలు చదివిండు, పన్నెండు పాస్ అయిండు.
ఎనిమిదో క్లాసులో ఉన్నప్పుడే పెళ్ళి అయిపోయింది, అంత చిన్న ఏజ్లో.
చిన్న ఏజ్ చిన్నప్పుడే అప్పుడు పదమూడు,
నీకెన్ని సంవత్సరాలు? నీకెన్ని సంవత్సరాలు అప్పుడు పెళ్ళిళ్ళు ఎట్లా అవుతుండే అమ్మ?
చిన్న పదమూడు ఏళ్ళు పన్నెండు ఏళ్ళకి అయ్యేది, పదిహేను ఏళ్ళ కాన్పులే అయ్యేది.
మంచిగా ఇండ్ల కన్నే పందిరేసి చేసేది కదా, ఇప్పుడు ఎట్లా అవుతున్నాయి మరి?
పల్లాకి అప్పుడు గిజీబులు గివి ఎక్కడి కార్లు గిట్ట పల్లాకిలో చేసేది, పల్లాకిలు సొన్నాయి అట్లా చేసేది.
మంచిగా అయితే అప్పటి పెళ్ళిళ్ళు మంచిగా ఉంటాయి, ఇప్పుడు అప్పటికే మంచిగా ఉంటుండే.
అప్పటికే మంచిగా ఉన్నాయి.
ఎన్ని రోజులు చేస్తుండే అప్పట్లో?
మూడు రోజుల దాకా అయ్యేది.
మూడు రోజులు. అంటే ఏమేమి చేస్తుండే మూడు రోజులు?
ఒకనాడు నాగ అట్లా ఒకనాడు పెండ్లి పిల్లని చేసేది, లగ్గమని చేసేది, నాగబెల్లి అవన్నీ చేస్తాను. ఇప్పుడు ఫంక్షన్ హాల్లో చేస్తాను, ఒకనాడే ఓడగొడతాను.
పెళ్ళి, డిన్నర్, ఇంకా అంతే, రిసెప్షన్ అయిపోయాయి.
అంతే. ఫంక్షన్ హాల్లో ఇద్దరు కలిసి చేస్తాను, ఓడగొడతాను ఒక్కనాడు. అప్పుడు అట్లా కాదు, మూడు రోజుల దాకా అయ్యేది.
ఇప్పుడు ఒక పెళ్లి పాట పాడు మరి.
సోన్యాస మడుక రూపీ ససిబుల సయ్యా నయలితే ససుమాయి, సయ్యా నయలితే ససుమాయి, ఎలుతా ఎలుతా బలంచు యతే అంచే భవండె బొలుయాల, అంచే భవండె బొలుయాల, కొనాస గురుమతు మలకాతాకు పూసుంజాగా ససిరాల, పూసుంజాగా ససిరాల, సోన్యాస బాజు రూపీ ససింబు సయ్యానయినితే సస్ర బాబా, సయ్యానయినితే సస్ర బాబా.
ఓకే, ఇది ఏం భాష మనకు అర్థం కాలే.
ఆర్యభాష, ఆర్యోళ్ళమే.
మీరు ఆరుల్లా?
ఈ చక్రపతి శివాజీ దేవుని విగ్రహం పెడతారు చూడు, ఆ దేవుని మేమే పెడతాం.
అవును, ఆహాహా, అవును.
అట్లా సమా ఆ దేవుడు మాకు సంబంధించిన దేవుడు.
ఓకే,
ఆర్య క్షత్రియ అంటారు మాకు.
ఇంకా ఈ ఈ ఈ భాష వచ్చు మీకు, ఆ భాష వచ్చు, తెలుగు మాట్లాడతారు మీరు.
తెలుగు వస్తుంది మాకు, మా ఆర్య భాష వస్తుంది.
మరాఠీయా? ఆహాహా,
కొంచెం లంబాడోళ్ళది కూడా కొంచెం కలుస్తుంది కావచ్చు, నీళ్ళు అన్న కాడ అది ఇది అన్న కాడ కొంచెం అవుతుంది కావచ్చు.
మిక్స్ అవుతుంది ఇక. ఇక మీరు మాట్లాడతారు కాబట్టి మీకు తెలుసు. కానీ పాట పాడినావు, మంచిగా ఉంది, అర్థమైంది అసలు దీన్ని?
<laughs> అయితే మన ఇప్పుడు పెళ్లి పిల్లి ఉంటుంది కదా, అత్తను నేను మా తల్లిగారింటికి పోతా అని అడుగుతుంది. అడిగితే నాకేం ఎరక మామని అడిగి పొమ్మంటది. మామని అడుగుతాడు, మామని అడిగితే మామ బావని అడిగి పొమ్మంటాడు. ఆ బావని అడిగితే బావ మళ్ళా యారాలని అడిగి పొమ్మంటది. గట్ల తల్లిగారు వాళ్ళ నాన్న నాన్న అత్తడు తీసుకుపోను అన్నట్టు తీసుకుపోను అత్తే అడుగుతాంది అత్తను, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి పోతాను అడుగుతాంది.
అట్లా అడిగినావా ఎప్పుడన్నా? ఇప్పుడు మీ అత్తమ్మని కానీ మీ మామని అప్పుడు అడిగినప్పుడు పంపిస్తుండేనా?
<laughs> మాకు ఊళ్ళోనేనే
ఊళ్ళోనే ఇక రావాలనిపించినప్పుడు రావాలి, పోవాలనిపించినప్పుడు పోవాలి.
పోవాలన్నప్పుడు పోవాలి, ఊళ్ళోనేనే. మేము ఎక్కడికి పోయినా.
సరే అమ్మ, ఇప్పుడు ఇంకో మంచి జానపదం పాడు.
అత్తల్లు మామల్లు అరుగుల్లా కావాలి, అత్తల్లు మామల్లు అరుగుల్లా కావాలి, అత్తేడాలేసిందో లేవు మా లేవు మా నా సామి, లేవు మా నా కృష్ణ రంగన్న నాయక రవణిలాలో సేన రవణి తెల్లారిపాయే, లేవు మా బావళ్ళు మరదులు బంతుల్లా కావాలి, బావళ్ళు మరదులు బంతుల్లా కావాలి, బావేడాలేసిండో లేవు మా లేవు మా నా సామి, లేవు మా నా కృష్ణ రంగన్న నాయక రవనీలాలో సేన రవణి తెల్లారిపాయే లేవు మా.
వంట చేసినావమ్మా ఇలా మరి?
చేసిన.
వంట చేసే వచ్చినావా?
వంట చేసిన, పొద్దుగాల ఉప్మా చేసుకుందాం తిన్నాం, వంట చేసిన.
ఏం కూర వండినావు మరి బాబు కోసం?
పప్పు వేసిన. పప్పు అన్ని మేము ఈ చికెన్లు అవి తినం.
ఏం కూర అంటే ఇష్టం బాబు?
కో ఏం తినం మేము, చికెన్ తినం, కోడిగుడ్డు తినం, ఏది తినం.
నాన్ వెజ్ తినరా మీరు కూడా? ఎందుకట్లా?
ఇక మా ఆరోళ్ళు తినరు, మాకు అలవాట్లేదు, పుట్టిన కాంచి అలవాట్లేదు.
ఇప్పుడు ఇప్పుడు ఇప్పటికి నువ్వు గుడ్డు కూడా తినలేవు.
మా మా ఆయన అసలు తినడు, మా బిడ్డలు తినరు, మేము తినం.
ఎవరు తినరు?
బావనలేతో మేము అంతే, మేము తినం
అవునా? నాన్ వెజ్ అనేది ఏం తినరు.
తినం.
మరి ఆకుకూరలు కానీ కూరగాయలల్లో ఏమంటే ఇష్టం బాబుకి?
ఆకుకూర అన్నీ తింటా, కూరగాయలు అన్నీ తింటాం, క్యారెట్ అన్నీ తెస్తాడు పరకన్న, కూరగాయలు మాకు అవి.
ఓకే అమ్మ, ఇంకొక మంచి పాట పాడు మరి మళ్ళా.
సడగు సైకిల్ బండి సంకానారేడియా మెడనో బంగారి గొలుసు, నీ ఎంట పది మంది నా దౌరవన రెడ్డి, నీ ఎంట పది మంది నా దౌరవన రెడ్డి, కుంటెనక పొలముండే వసనట్ల నారుండే, నాటెయ్యారా రాదే నా బామ వయ్యారి, నాటెయ్యారా రాదే నా బామ వయ్యారి, వసనట్ల నాటేసి వాసాడి కూసుంటే వానచ్చి వరదెల్లే నా దౌరవన రెడ్డి, వానచ్చి వరదెల్లే నా దౌరవన రెడ్డి, నువ్వయ్య తవ్వల్ల దొంబారి గుడిసెలు నీ దుమ్ము దులిపిరి నా దౌరవన రెడ్డి, నీ దుమ్ము దులిపిరి నా దౌరవన రెడ్డి.
మంచిగా పాడుతున్నావు. ఇట్లా పని చేసుకుంటే చేనులలో అప్పుడు పాటలు పాడుకునేది కదా మంచిగా.
పాడేది నాట్లో పోయి ఊరికే పాడేది, పత్తి ఏరినా సుధా పాడేది, పత్తులు ఏరుకున్నా కూడా.
ఇప్పుడు అన్ని మిషన్లు అయిపోయినాయి. ఇప్పుడు అన్ని మిషన్లు అయిపోయినాయి ఎక్కువ. ఇక చేత్తో పనులు చాలా తక్కువ,
ఇప్పుడు వరలే వర్షం లెవెల్ కొత్తాను మిషన్లే మిషన్లే.
అన్ని మిషన్లే ఇక ఇప్పుడు.
ఈ పత్తులు గిట్ట ఏరుకున్నాడు అంతే, ఆడవాళ్ళకి ఎక్కువ పని ఏం లేదు, పత్తులు ఏరుకున్నాడు, కలుపులు తీసుకున్నాడు, మందులు కొట్టుకున్నాడు.
అప్పటి నుంచి ఇక నువ్వే ఈ చేనులో పని చేసేటప్పుడు ఇక పాడుతూనే ఉంటావు. ఇక నువ్వు నీ వెనక పాడుతూ ఉంటారు మిగతా వాళ్ళు.
వాళ్ళు వాడితేనే నేను నేర్చుకునేది. మాకు రోజు పది మంది వచ్చేది, మా అమ్మ వాళ్ళకు రోజు పది మంది కూలోళ్ళు వచ్చేది, ఐదు ఆరుగురు జీతగాళ్ళు ఉండిరి. చిన్నప్పుడు ఊరికే బడి తోలితే పోయేదా పోకపోయేది నేను అసలే, పనికే పోయేది ఊరికే.
చదువుకున్నావు? ఎంతవరకు చదువుకున్నావు?
నాకు అస్సలు రాకపోయేది చదువు, ఆ చదువు రాదు.
ఒకటో తరగతి, రెండో తరగతి?
రెండోది అస్సలు చదువు రాకపోయేది, ఊరికే పనికే పోయేది. మా వాళ్ళు కొట్టేది, కొట్టినా సుధా రాకపోయేది, అది బాకీ లేదు చదువు రాకపోయేది.
ఓకే అమ్మ, ఇంకొక మంచి పాట పాడు మరి మళ్ళీ.
నీ ముద్ద ముఖం మీద, నీ ముద్ద ముఖం మీద మూడు రాళ్ళ ముక్కు పుల్ల, నీ ముద్ద ముఖం మీద ఓయో నాయి దోరో, ఓయో నాయి దోరో, పది మందిల పేలుగాకు ఓయో నాయి దోరో, నీ నల్ల ముఖం మీద, నీ నల్ల ముఖం మీద నలుగురాళ్ళ ముక్కు పుల్ల, నీ నల్ల ముఖం మీద ఓ అయ్యో నాయి దోరో, ఓ అయ్యో నాయి దోరో, పది మందిల పేలుగాకు, ఓ అయ్యో నాయి దోరో.
ఇట్లా మంచిగా పాడుతున్నావు పాటలు నువ్వు. నీ గొంతు కూడా మంచిగా ఉందమ్మా.
మంచిగా ఉన్నదా?
మంచిగా ఉంది. ఏమంటారు మరి మీ బిడ్డలు మీరు పాటలు పాడుతున్నప్పుడు?
ఏమో తిడతారో ఏమంటారు. అయితే ఎన్నడూ వాళ్ళే ఏమో వాళ్ళ ముంగట వాడను నేను.
అంటే ఇంట్లో పాడతారు కదా ఎప్పుడు.
ఇదే ఫస్ట్.
ఇదే ఫస్ట్. చేనులలో వాడుతుండే అప్పటి అప్పటి ఇప్పటి వరకు గుర్తున్నాయి మీకు?
మా బిడ్డలు పనికి రాలేదు సార్, మా వాళ్ళు బడికే పోయేది, చదివించిన ముగ్గురికి.
మీరు చిన్నప్పటి నుంచి పనికి పోయినప్పుడు పాడిన పాటలు అంటే మళ్ళీ ఇప్పుడు పాడుతున్నారు.
నలభై ఏళ్ళ పాటలు ఇవి అన్నీ పాడేది. ఈ కుడి భుజంపై కడవ ఇవన్నీ పాడేది పాటలు.
పాడతావు మరి అదొక్కసారి పాడు మరి.
పాడతా. నీ కుడి భుజంపై కడువా, నీ కుత్తెపు రైకెలు మెరియా, అది రమ్మంటే రాదు రసేలియా, దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా, దాని ఎడమ భుజంపై కడువా, దాని ఏజెంటు రైకెలు మెరియా, అది రమ్మంటే రాదు రసేలియా, దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా, దాని ఇంటి ముంగట బురద, దాని బురదల నాదొక్క నిదురా, అది రమ్మంటే రాదు రసేలియా, దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా.
మంచిగా పాడుతున్నావు. మరి ఇప్పుడు పండగలన్నీ చేసుకుంటారా? మంచిగా చేసుకుంటారా మీ ఊర్లో?
చేసుకుంటాం, చేస్తాం, ఏ
ఇప్పుడు బతుకమ్మ పండుగలు వస్తున్నాయి, బతుకమ్మ పండుగ చేసుకుంటారా మీ ఊర్లో మంచిగా?
చేసుకుంటాం మంచిగా.
బతుకమ్మ పాట పాడతావు నువ్వు ఏదైనా?
పాడతా.
ఒక మంచి పాట పాడు మరి.
ఒక్క వేల గంధం చెక్క వరాస గుమ్మడి, ఏ రాజు పంపినాడు వరాస గుమ్మడి, మేడాలున్న దేవుని కాట వరాస గుమ్మడి, మా వాళ్ళన్న పంపినాడు వరాస గుమ్మడి, తానెవరు నేనెవరు వరాస గుమ్మడి, తాను నాకు పంపుటేమి వరాస గుమ్మడి, పువ్వు లేదు పిందె లేదు వరాస గుమ్మడి, పూసి గంధం పెట్టలేదు రసగుమ్మడి, కాయలేదు పిందె లేదు వరాస గుమ్మడి, కాశీ గంధం పెట్టలేదు వరాస గుమ్మడి, గొల్లవారి అల్లుడట వరాస గుమ్మడి, గోపాలకృష్ణుడట వరాస గుమ్మడి, మందవారి అల్లుడట వరాస గుమ్మడి, మా ఇంటి దేవుడట వరాస గుమ్మడి. ఇట్లా వాడే
మంచిగా పాడుతున్నావు పాటలు. ఇప్పుడైతే ఏం పనులు చేస్తలేరు, వ్యవసాయం పనులు.
చేత్తలే కిరాణా షాప్
ఏజ్ ఎక్కువైంది కాబట్టి కొంచెం ఇక ఇంట్లోనే షాప్ పెట్టుకున్నారా?
షాపే.
కిరాణం షాప్ అయినా ఇంకేమైనా నమ్ముతారా?
బ్రాండ్ కూడా అమ్ముతారు.
బ్రాండ్ కూడా, మందు కూడా, బీరు మందు అన్నీ. ఎంత?
ఈడ ఇటు ఎక్కువనే రెండు వందల ఇరవై కోటర్లు.
కోటర్.
దానిలో వట్టిగా రా అన్నీ ఇవన్నీ
చెప్పు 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 చెప్పు, ఏమేమి పేర్లు ఉంటాయి చెప్పు, నీకు తెలిసినవి చెప్పు.
రాయల స్టాక్ ఉంటుంది, ఓసి ఉంటుంది, అవి ఉంటుంది, గవే తెస్తాం ఈడ ఎక్కువ అన్నీ.
బీర్లు ఏముంటాయి? బీర్లు బీర్లు
ఏ నాకు ఓటు అవి లైట్ బీర్లు, చాలా మంది లైట్ బీర్లు తాగుతారు.
<laughs> మన మీరు తాగుతారా మరి?
ఛీ, ఆయనకి ఏ అలవాట్లేదు, అడుగు ఇంకెవలక.
బాపు ఇట్లా బాపు ఇట్లా తాగుతారు? కళ్ళు కూడా, ఈత కళ్ళు, తాటి కళ్ళు.
ఏ కళ్ళు ఆయనకు సిగరెటు గుట్టుక ఏది అలవాట్లేదు. ఆయన ఏవి తాగద్దు, ఆయనకు అలవాట్లు లేవు, చిన్నప్పటి కాంచే లేవు.
అంటే మీ అత్త మామ మీ అమ్మ వాళ్ళు అట్లనే ఉన్నారు కాబట్టి మీరు కూడా అదే విధంగా నడుచుకుంటారు.
మా వాళ్ళ అన్నలు తినేది కూర గిట్ట, ఈయనకి అలవాట్లేదు. మా ఆయనకు మా ఆయన తినడు, వాళ్ళ తమ్ముడు తినడు.
అంతే. కానీ మందు ఇట్లా అమ్ముతారు, ఎందుకంటే ఇక ఊర్లో వేరే వాళ్ళు ఉంటారు కాబట్టి షాప్ పెట్టుకున్నందుకు అవి కూడా
మందు అమ్ముతాం. ఇది చిన్నదే ఊరు కానీ ఈ ఊళ్ళో పది ఉన్నాయి షాపులు.
గిరాక్ మంచిగా అవుతుందా మరి?
అట్నే రోజుకో మూడు నాలుగు వేలు, ఐదు నాడు ఐదు వేలు, మూడు వేలు అట్లా అమ్ముతుంది. అది ఇది కలిసి అట్లా.
సరే అమ్మ, ఇప్పుడు ఇంకో మంచి పాట పాడు మరి.
నల్ల వంకాయ కూరోటి బావా, నల్ల వంకాయ కూరోటి బావా, నేను నాయంగా వండిన చూడు, నల్ల వంకాయ కూరోటి బావా. ఏమో ఏమాయక లోకనాదాయక, మధుర మధురాల మా మంచి సినిమా, మన ఇద్దరికే కలిసింది ప్రేమ, మధుర మధురాల మా మంచి సినిమా. ముండ్ల వంకాయ కూరోటి బావా, ముండ్ల వంకాయ కూరోటి బావా, నేను ముద్దుగా వండిన చూడు, ముండ్ల వంకాయ కూరోటి బావా. ఏమో ఏమాయక లోకనాదాయక, మధుర మధురాల మా మంచి సినిమా, మన ఇద్దరికే కలిసింది ప్రేమ, మధుర మధురాల మా మంచి సినిమా.
సూపర్ సూపర్. ఇంకొక మంచి పాట పాడు మళ్ళా.
మూడు రూపాయలిత్తా ముక్కు పుల్లలు తెత్తా, మా దేశం రావే కమా కాపల పిల్ల, మా దేశం రావే కమా కాపల పిల్ల. మూడు రూపాయలల్లా ముక్కు పుల్లలల్లా, మీ దేశం రాను కమా కాపల పిలగా, మీ దేశం రాను కమా కాపల పిలగా. నాలుగు రూపాయలిత్తా నల్ల జీరెలు తెత్తా, మా దేశం రావే కమా కాపల పిల్ల, మా దేశం రావే కమా కాపల పిల్ల. నాలుగు రూపాయలల్లా నల్ల జీరేలల్లా, మీ దేశం రాను కమా కాపల పిలగా, మీ దేశం రాను కమా కాపల పిలగా.
సూపర్ సూపర్ అమ్మ, మస్తు పాడుతున్నావు, మంచిగా పాడుతున్నావు, మంచిగా ఓపికగా కూర్చొని ఒక్కొక్క పాట గుర్తు చేసుకుంటా పాడుతున్నావు. ఇంకేం పాటలు ఉన్నాయి మన దగ్గర?
జోట జోటన రెండు, జోట జోటన రెండు బొంగురాలు వాడినాడే యాదన్న, బొంగురాలు వాడినాడే యాదన్న. బొంగురాలు వాడి బొంగురాలు వాడి గాలి మోటారెక్కినాడో యాదన్న, గాలి మోటారెక్కినాడో యాదన్న.
గాలి మోటారెక్కి గాలి మోటారెక్కి కామారెడ్డిల దిగినాడే యాదన్న, కామారెడ్డిల ఈనాడో యాదన్న, కామారెడ్డిల దిగి కామారెడ్డిల దిగి గుడి మీద గుడి కట్టినాడు యాదన్న, గుడి మీద గుడి కట్టినాడు యాదన్న.
సరే, ఇప్పుడు మరాఠీ భాషలో లాస్ట్కి ఒక రెండు పాటలు పాడతా అన్నావు కదా, ఇప్పుడు ఒక మంచి పాట పాడు. ఇప్పుడు వాడిగా.
ఇంకోటి గణపతి గారు.
సరే,
మమ్ముగన్న భూలక్ష్మి తల్లి, మమ్ముగన్న భూలక్ష్మి తల్లి, మమ్ము కనికాకుల పాలు చేతివి నాయన్న నగుబోతు రాజా, ఇంకా మా మీద దయలేదా తేజ నాయన్న నగుబోతు రాజా. మారుదల్లి మాణిక్యాల తల్లి, మారుదల్లి మాణిక్యాల తల్లి, నువ్వు మరుగు మందులు పెట్టినావా నాయన్న నగుబోతు రాజా, ఇంకా మా మీద దయలేదా తేజ నాయన్న నగుబోతు రాజా. చాటా శరిపాలు మేమెయ్యలేము, చాటా శరిపాలు మేమెయ్యలేము, శ్యామ పువ్వటువంటి వల్లము నాయన్న నగుబోతు రాజా, ఇంకా మా మీద దయలేదా తేజ నాయన్న నగుబోతు రాజా. మేము గుట్ట గుట్టలు తిరగలేము, మేము గుట్ట గుట్టలు తిరగలేము, మేము గుట్టల్ల గురియే బంతులము నాయన్న నగుబోతు రాజా, ఇంకా మా మీద దయలేదా తేజ నాయన్న పోతు రాజా.
ఏం పాట అమ్మ ఈ పాట?
ఇది బాలనాగమ్మ గిట్ట పుట్టినాక ఏడుగురు అక్క చెల్లెళ్ళు పుట్టినాక లక్ష్మీదేవి సావదా, చచ్చినప్పుడు ఆయన వాళ్ళ లక్ష్మీదేవి భర్త ఇంకో భార్యను చేసుకుంటాడు.
ఓకే. ఇంకొక ఆమె చేసుకుంటే వీళ్ళందరూ
చేసుకుంటే ఈ ఏడుగురిని అడవికి పంపిస్తారు అన్నట్టు బాలనాగమ్మ గిట్ట.
అవును.
ఏడుగురు అక్క చెల్లెళ్ళు వీళ్ళు అట్లా.
వాళ్ళ పేర్లు చెప్పు ఏమేంటియో.
వాళ్ళ పేర్లు నాకు బాలనాగమ్మే తెలుసు.
బాలనాగమ్మ, సూర్యనాగమ్మ, చంద్రనాగమ్మ, ఇంకే ఉంటాయి కదా.
అన్ని నాగమ్మలే వస్తాయి, ఏడు నాగమ్మలే వస్తాయి.
సరే అమ్మ, ఇంకొక మంచి పాట పాడు మరి. సినిమా పాట పాడతాను, నువ్వు సినిమాలు చూస్తావు నువ్వు?
అప్పుడు చూసినాక ఇప్పుడు ఎవరు చూస్తాం సీను?
ఏ హీరో సినిమాలు అంటే ఇష్టం నీకు?
అప్పుడు అదే గివే గీ పచ్చగడ్డి కోసేడు అవన్నీ చూసేది అప్పుడు.
పచ్చగడ్డి కోసేటి పడుసుదానాదేనా?
ఇప్పుడు అవి పాటలు ఆదుకున్నాయి, అప్పుడు పాడేది మాగా. ఇప్పుడు జ్ఞాపకంలో చాలా రోజులు అవి మర్చిపోయి నలభై ఏండ్ల పాటలు అవి ఇప్పటియా అవి.
సరే, ఇప్పుడు ఒక మంచి
ఇక వీళ్ళందరి అయినాక మీ వెనక సిరి పడుతుంది సినిమా పాట.
సరే,
గురియాల గుట్ట మీద ధనియాలు దంచబోతే, గురియాల గుట్ట మీద ధనియాలు దంచబోతే, ధనియాలు పాడుగాను నాకు సల్ల చెమటలచ్చే, ధనియాలు పాడుగాను నాకు సల్ల చెమటలచ్చే, మేనల్లా పిల్లగాడు నాకు మందలియ్యరాడు, మేనల్లా పిల్లగాడు నాకు మందలియ్యరాడు, వరుసైన పిల్లగాడు నా చెమట దుడువరాడు, వరుసైన పిల్లగాడు నా చెమట దుడువరాడు, గురియాల గుట్ట మీద ధనియాలు దంచబోతే, గురియాల గుట్ట మీద ధనియాలు దంచబోతే.
మంచిగా పాడుతున్నావు. ఇంకో పాట పాడతావు మరి మళ్ళా?
ఇంకొకటి చిన్నది.
పాడేసి.
బాయి కాడికి నువ్వు పోతే బావా, బాయి కాడికి నువ్వు పోతే బావా, నీళ్ళ కాని నేను చెప్పి వత్తు, బాయి కాడికి నువ్వే పోతే, మల్లె తోట్లకు నువ్వు పోతే బావా, మల్లె తోట్లకు నువ్వు పోతే బావా, మనసు మనసు కలుసును కాదే, మల్లె తోట్లకు నువ్వు పోతే బావా, మందుగోట నువ్వే పోతే, మందుగోట నువ్వే పోతే, నీళ్ళు భయ్యా నేనత్తు బావా, మందుగోట నువ్వే పోతే, ఇద్దరంబు కూడిన నాడు, ఇద్దరంబు కూడిన నాడు, ముద్దులా ప్రేమ పుట్టును బావా, ఇద్దరంబు కూడిన నాడు.
సూపర్ సూపర్, మంచిగా పాడుతున్నావు. మళ్ళీ వచ్చినప్పుడు ఇంకా ఎక్కువ పాటలు పాడిపించుకుంటాం నీతో, ఎందుకంటే మనకు టైం లేదు కాబట్టి.
సరే.
చూసారు కదండి, మనం రాజేశ్వరమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం. మంచిగా పాటలు అయితే పాడింది, మంచి మంచి మాటలు కూడా చెప్పింది. నాకైతే మంచిగా అనిపించింది ఇంటర్వ్యూ. మీకు ఎట్లా అనిపించిందో కింద కామెంట్ చేయండి. మన వలయం టీవీని కొత్త చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.